సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
అసలు Pawan Kalyan తో మీకు ఇంటరాక్షన్ ఎట్లా ఉండేది? అదే ఇందాకేదో చెప్పావు, దెబ్బ తగిలిందా మీకు అని అడిగాడు.
అంటే Admiring sir. First of all first ఆయన చూడంగానే నా లైఫ్లో ఫస్ట్ టైం చూశాను ఆయన్ని సెట్లో. అట్ the same time ఒక అంటే సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి అనేది పక్కన పెడితే, ఆ ముందు రోజు మాకేముంటుంది కబడ్డీలో, కబడ్డీ సీన్లో అందరికీ సార్తో కబడ్డీ సీను ఇది ఫిక్స్, సార్తో కబడ్డీ సీను ఏదైనా ఇప్పుడు ఇండస్ట్రీలో మనకి ఎలాగుంటుంది, ఏదైనా అవకాశం వస్తే అలా అన్న దీంట్లో కూడా ఏదో మన మార్క్ మనం ఇచ్చేయాలనే అని ఉంటుంది మనకి.
స్కో స్కోర్ చేద్దామని ఉంటుంది. అవును.
సో అలాగ అనుకుని మార్నింగ్ ఇలా కారు దిగంగానే ఇంత పెద్ద సీన్ పేపర్ ఇచ్చారు. ఏంటి సార్ ఈరోజు సీన్ అన్నాను. మా మాకుందా అన్నాను. అంతా నీదే అన్నాడు. నాదే అన్నాను. సీన్ అంతా నీదే, నువ్వు చదువుకోరా నాయన, ముందు ఆయన వచ్చేస్తాను నైన్ ఓ క్లాక్కి, నువ్వు జాగ్రత్తగా మొత్తం చదువుకో, అంత నీ మీద రాశాడు హరీష్ శంకర్. నా మీద సీనా, అసలు అందులో ఉన్నదే నేను మామూలు క్యారెక్టరు, నా మీద సీన్ అనేసరికి నాకు ఇంకప్పుడు వచ్చింది సార్ అన్నాటి ఫోర్కి వెళ్ళింది దండమని మీటర్. నా మీద సీన్ చదువుతుంటే నాకు లిటరల్ కళ్ళ నీళ్ళు వచ్చాయి. బోరు కొడితే బంద్ చేస్తాం, టైం పాసింగ్ మర్డర్ చేస్తాం, నువ్వేమైనా పీకుతావా, నువ్వేమైనా పీకుతావా, అరే సాంబా బాగుంది రాసుకురా. ఇవన్నీ పేపర్ మీద చదివేసరికి ఈ సీన్ ఆయనతో అనుకోని సీను.
మెయిన్ డైలాగ్స్ కదా అవి ఆయనతో
అసలు ఆ సీన్లో నేను మామూలు కబడ్డీ ఆడాలంతే, ఒక్కసారి ఓవర్ నైట్లో మారేసరికి
నీ గురించి రాసేయడము హరీష్ శంకర్.
నా గురించే కారణాలు నేను చెప్పట్లేదు ఇప్పుడు, ఎందుకు రాశారనేది నేను ఇప్పుడు చెప్పట్లేదు కదా.
చెప్పబోతే ఎట్లా కారణాలు మరి?
అంటే అది వేరే దీని మీద వెళ్ళాల్సింది, నాకు ట్రాన్స్ఫర్ అయింది. అది those are all technical problems because of ఆ సీన్ చేయగలడు.
అదేలే అదే
ఇప్పుడు ఆయనతో పాటు చేయాలంటే ముందు ఆర్టిస్ట్ మీద ఆయనకు నమ్మకం ఉండాలి కదా.
కాన్ఫిడెన్స్ ఉండాలి కదా, లేకపోతే అంత పెద్ద హీరో.
ఇప్పుడు అది రాయాలంటే మైండ్లో రాయాలంటే ఇప్పుడు ఆడు ఏం చేస్తాడు ఏంటో, రేపు పొద్దున్న ఆడు సీన్ చెప్పకపోతే ఆయనకి ఏమైనా మూడ్ ఆఫ్ అయితే షూటింగ్ అంతా ఆగిపోతే అనేది థాట్ వచ్చిందంటే రాయలేరు కదా సార్.
అవును అవును.
అది నా అదృష్టం, అది నా అదృష్టం. దానికి తగ్గట్టుగా సీన్ పేలింది. సీన్ చేస్తున్నప్పుడు అందరూ అన్నారు it's going to be rock in the film అన్నట్టు. ఇంకా అలాగే ఇంకా ఎరగ
కళ్యాణ్ గారి రియాక్షన్ ఏంటప్పుడు?
ఇది కళ్యాణ్ గారు అసలు ఏం పట్టించుకోరు, ఆయన సరదా చూస్తారు, ఆయన చూస్తుంటారు, నా గురించి తెలుసు కాదు ఎప్పుడు కలిసి మాట్లాడుకోలే, పని చేయలేదు.
నువ్వు కొత్త కదా ఆయనకి, కలిసి పని చేయలేదు కూడా, అదే ఫస్ట్ పిక్చర్ కదా.
సో ఫస్ట్ టైం చూసిన తర్వాత నేను ఇమిటేట్ చేస్తున్నప్పుడు నాకు భయం వేసింది. ఇలా హరీష్ గారు వెళ్ళి చెప్పారు అక్కడ సార్కి. సార్ చెప్తే ఇలా ప్రభాస్ మీకులాగా ఇమిటేట్ చేశాడు, బాగానే ఉంది సార్, ఏదో ఒకసారి చేయమనండి అన్నాడు. ఫస్ట్ టైం ఎరగదీస్తాను, ఇంకా ఆయన చేయమనేసరికి నాకు ఇంకా ఫార్టీ పర్సెంట్ పడిపోయింది నాకు. సరే మరి ఇప్పుడు అవకాశం మళ్ళీ రాదు, సార్ ముందు చేయాలి, ఇంకా అలా చేయాలి. ఇంక అప్పుడు ప్రిపేర్ అయ్యి నువ్వు గబ్బర్ సింగ్ అయితే నేను సీను, సిద్ధప్ప సీను అయితే ఏంటి హా
ఏంటి డైలాగ్?
అది తెగ నచ్చేసింది సార్కి.
ఓకే.
గుడ్, వెరీ గుడ్, చేయమనండి, ఇది బాగుంది చేయండి అన్న. చేసిన తర్వాత మానిటర్లో చూసి ఇంకా ఆయన రియాక్షన్స్ కూడా నాకు బిహైండ్ the camera మీరు డైలాగ్ చెప్పండి నేను ఎక్స్ప్రెషన్స్ ఇస్తాను ఆయన ఫీల్ అయ్యి చేశారు.
ఓ ఓకే.
ఏంట్రా అలా అలాగ అంటున్నా, అంత దూరదట్టేస్తుందా నీకు? అవన్నీ కౌంటర్స్ అన్నీ మనం నా నేను ఇంప్రూవైజేషన్ అప్పటికప్పుడే స్పాట్ ఇంప్రూవైజేషన్ సార్ ఇవి బాగా పండుతాయి సార్.
అప్పటికి ఇంప్రూవైజేషన్స్ అవన్నీ అప్పటికప్పుడు స్పాట్ ఇంప్రూవైజేషన్.
స్పాట్ ఇంప్రూవైజేషన్ ఆల్వేస్ బాగా పండుతుంది.
అవును, అప్పటికప్పుడు వచ్చిన స్పార్క్.
అంటే నాకు చిరంజీవి గారు ఆ ఎరా నేను చూడలేదు, అంటే మేము చెప్తూ విన్నదే సార్ ఆల్వేస్ స్పాట్ ఇంప్రూవైజేషన్ మీదే ఎక్కువ ఉండేది అనేది నేను విన్నాను అప్పుడు.
అవును అవును
స్క్రిప్ట్ కన్నా ఆయన చేసేది సెట్లో ఆయన స్పాట్ ఇంప్రూవైజేషన్ వల్లనే ఇంకా ఆన్ స్క్రీన్ అంత ఎంజాయ్ చేసాం మా ఫ్యాన్స్.
అవును.
అది అందరూ చెప్పేవారు.
ఎందుకు ఘరానా మొగుడులో డైలాగ్ ఉంది కదా, నాకు తెలుసు ఆ ఇన్సిడెంట్, ఇంగ్లీషా ఇస్త్రాకులు కట్టా అని. అది పరుచూరి గోపాలకృష్ణ గారితో ఆయన డైరెక్ట్గా మాట్లాడి ఇక్కడ ఏదైనా కొంచెం మాస్ డైలాగ్ లాంటిది ఉంటే బాగుంటుంది అని షూటింగ్ టైంలో అంటే గోపాలకృష్ణ గారు చెప్పారు అది ఇంగ్లీషా ఇస్త్రాకులు కట్ట అని.
అవును అవును ఓకే, చాలా పెద్ద పెట్టు ఇంగ్లీషే ఇస్త్రాగుల కట్ట అంటారు కదా.
అది చాలా పెద్ద డైలాగు. మీరంతా చిరంజీవి గారి అభిమాన సంఘాలా?
నా అసలు నా స్కూలింగ్ కానీ నా ఈ మూమెంట్స్ కానీ ఎవ్రీథింగ్ ఆయన దగ్గర నుంచే మొత్తం.
అవునా
అసలు నేను మాట్లాడితే చాలామంది మీ చిరంజీవి గారిలో మాట్లాడుతారంటారు.
అవునా?
అంటే మా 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 బ్యాచ్కి నేను చిరంజీవి గారిని కదా.
అదేలే, ఊరికో చిరంజీవి గారు ఉంటాడు కదా.
ఉంటారు, ఇంటికో చిరంజీవి గారు ఉంటారు. వాళ్ళు కూడా పొరపాటున టీవీని చేస్తుంటారు చిరంజీవి చిరంజీవి అని.
మేము తొలి రోజుల్లో ఆర్టికల్స్ రాసినప్పుడు కూడా అది బాగా వాడేవాళ్ళం, ఇది చిరంజీవి చిరంజీవి సుఖీభవ.
అవును, మేమైతే రెండు అప్పుడు ఈ గ్లాస్ పీసెస్ తీసి మనం బట్టలకు వాడతాం కదా బ్లూ లిట్మస్, అది గమ్ము కలిపి వేసి ఎండలో పెట్టి చిన్న స్కెచ్ తీసి ఆయన గోండా అంటే గోండా అని రాసి ఆ రెండు వేసేసి మధ్యలో కలర్ పేపర్లు వేసి మళ్ళీ దాని చుట్టూ వైట్ పేపర్ అంటించి కింద పేర్లు రాసేవాళ్ళు. కావాలని మా ప పైన ముగ్గురు పేర్లు ఉంటే మీ ముగ్గురు పేర్లు పోయినాయిరా సమంగా రావట్లేదని నా పేరు ఒక్కటే ఉంచేవాడిని.
తర్వాతైనా తెలిసిందా, ఇప్పుడే తెలుస్తుందా?
తెలిసింది ఎరగొట్టేశారు సార్ టాయ్స్. అది రాసి ఆ స్లైడ్ థియేటర్కి ఇచ్చేవాళ్ళు.
ఓకే.
స్లైడ్స్ వేసేవారు అప్పుడు, స్లైడ్ పెట్టి స్లైడ్ వేసేవారు ఫస్ట్.
అవును, స్లైడ్స్ వేసేవారు, కెమెరా ముందు స్లైడ్లు పెట్టి.
కెమెరా ముందు స్లైడ్ ఉంటుంది.
అవును.
ఆ స్లైడ్లో ఫస్ట్ గోండాకి నా పేరు గోండా, కింద శ్రీనివాస్. పూర్తి పేరు రాయడానికి స్పేస్ సరిపోలేదు ఎక్స్టెన్షన్స్కి, ఓన్లీ శ్రీనివాసే ఉంది, గోండా శ్రీనివాస్ అని చెప్పి ఆ స్లైడ్ థియేటర్లో పెడితే
సో నువ్వు ప్రభాస్ శ్రీనివాస్ కన్నా ముందు Gonda Srinivas.
very good, very Gonda Srinivas.
నిజంగా గోండా శ్రీనివాస్ అంటే గోండా మీన్స్ మా వాళ్ళందరూ చదువుకున్నారు సార్, మీలా ఉంటారు నా బ్యాచ్మేట్స్ అందరూ ఇంజనీరింగ్, అప్పుడు వాళ్ళు ఏపీఆర్ చేసి కోరుకొండ సైనిక్ స్కూలు, ఇలాగ అందరూ.
అదే ఓకే. అబ్బో
మనం ఎంతసేపు క్రికెట్, డ్యాన్సులు, ఆ ఊర్లో రాజకీయ నాయకులు వెళ్తే వాళ్ళతో తిరగడాలు, ఆడిని కొడ్డాలు ఈడిని కొడ్డాలు, ఫుల్ పోకిరి.
ఫుల్ పోకిరి, ఓకే.
అసలు ఎవ్రీథింగ్. ఇంటికి ఎప్పుడు కంప్లైంట్లు మా నాన్నకి.
అవునా?
మా ఊరు ప్రెసిడెంట్ ఉంటే ఆయన ఆయనలాగా ఇమిటేట్ చేసి ఆయన ఫంక్షన్కి వెళ్ళి ఆయనలాగా ఇమిటేట్ చేయడం, ఆయన మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్లో కలిసినప్పుడు మీ అబ్బాయి నాలాగా ఇమిటేట్ చేస్తున్నాడు చూడు జాగ్రత్త చూడవే అనేవారు. ఇలాగే
అదేలే,
ఏది nothing serious, on that time.
Nothing serious. అంటే బేసిక్గా నీ క్యారెక్టర్ మంచిది అవడం వల్ల నువ్వు చేసినవన్నీ ఎంటర్టైన్మెంట్ కింద టర్న్ అయ్యాయి, అంతే కదా.
అంతే సార్. యా యా
ఇప్పుడు నువ్వు చాలా సంఘ విద్రోహ శక్తులు తయారయ్యావనుకో, డ్రగ్స్ అవి ఇవి, అప్పుడు అబ్జెక్షనబుల్ అయ్యిండేది.
అంతే, అంతే అంతే.
అదంతా కూడా కుర్రతనం, కుర్రకారు హుషారు, అవన్నీ దానికి.
అవును, ఎప్పుడో డాక్టర్ అవ్వాలి డాక్టర్ అవ్వాలి అనేవారు మా నాన్న. లోపల నాకుండేది ఈ పిచ్చిపోవడానికి ఈయన కూడా డాక్టర్ చూపించాలి తప్ప నేను ఎందుకు అవుతాను డాక్టర్. ఈ ఆశ ఏమైనా పోవడానికి ట్యాబ్లెట్లు ఉంటే ఏ డాక్టర్ని అడిగి ఈయన ఒకటి ఈయన ఒకటి ఇచ్చేద్దాం, నన్ను డాక్టర్ని చేద్దాం, నేనేం చదువుతాను అనుకునేవాడిని నేను.
ఓకే.
కానీ మా నాన్నగారికి ఆశ ఎప్పుడు ఉండేది.
హ్మ్.
సో చివరిగా నేను యాక్టర్ అయ్యి సక్సెస్ అయినాక ఇంక ఈడు డాక్టర్ అవడు, ఏజ్ కూడా అయిపోయింది.
ఎప్పుడు పోయింది ఆశ ఆయనకి? కాదు, అంతకుముందే నువ్వు ఇక్కడికి వచ్చి మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో గట్టి జాయిన్ అయిపోయావు కదా.
అప్పటికి పాలిటెక్నిక్ అయిపోయింది, ఇంటర్ అయిపోయింది.
ఓ, నువ్వు పాలిటెక్నిక్ చేసావేంటి?
పాలిటెక్నిక్ గుడివాడలో A P R V K R and V N B polytechnic, electronics and communications.
ఓకే. hmm. అబ్బో,
ఎలక్ట్రానిక్సే పోయింది, కమ్యూనికేషన్ ఉంది.
కమ్యూనికేషన్స్ నిలబడ్డాయి.
ఆ తర్వాత ప్రైమ్ కంప్యూటర్స్లో ఆటో క్యాడ్లో ఎంప్లాయీగా చేశాను.
ఓకే. ఓ, ఉద్యోగం కూడా వెలగబెట్టావు అనమాట.
టూ ఇయర్స్ తగలబెట్టా,
ఓకే. ఎన్నాళ్ళు ఏంటి అది?
టూ ఇయర్స్ తగలబెట్టాను.
ఓకే.
ఆ తర్వాత రిజైన్ చేసి జాబ్ వెలగబెట్టాను.
ఓకే. మరి మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి ఎప్పుడు వచ్చావు?
మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి పాలిటెక్నిక్ అయిపోయినాకే.
ఓకే.
సో నాన్నగారు శరత్ బాబు గారు బెస్ట్ ఫ్రెండ్స్.
అవునంట కదా. ఉమ్.
సో ఈడు మావాడు కలిసేటప్పుడు బేసికల్గా మా నాన్నగారికి ఏంటంటే ఇది నాకు డైరెక్ట్గా చెప్పరు, నా దగ్గర మాత్రం నా కొడుకు నా ఇది అంటుంటారు.
ఉమ్.
ఇప్పుడు మీరు వచ్చారనుకోండి, చెప్పచ్చు కదా ఆడికి, ఆడు అలా పొగరిలా తిరుగుతున్నాడు, మీకు కంప్లైంట్ చేస్తారు.
ఉమ్. ఉమ్. అంటే మరి ఎవరికి చెప్పుకోలేదో తెలియక పాపం అది.
సో ఫ్రె మరి అదే అప్పుడు శరత్ బాబు కలిసినప్పుడల్లా నాకంతా బాగానే ఉంది, ఎంఆర్ఓ అయిపోయాను, అది ఇది అయిపోయింది, వీడి వల్ల నాకు టెన్షను, వీడేంటి చదవడు, ఇప్పుడు చదవమంటే చదువుతాను సప్లిమెంటరీ రాయనంటలేదు వీడు, యాక్షన్ చదువు మానేస్తాను అంటున్నాడు వీడు. చదువు మానేయడం ఏంట్రా, ఇప్పుడు మార్చిలో పోతే నెక్స్ట్ సప్లిమెంటరీ రాసుకోవాలి కానీ చదువుకోని అంటాడు ఏంటి వీడు అని అని అంటే, ఒరే బా ఇంకా ఆడికి ఏం సెట్ కావు, తీసుకెళ్ళి మధు ఇన్స్టిట్యూట్ తగలెట్టే అన్నారు.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఇక్కడ హైదరాబాద్లో పడ్డాను.
అది విక్టరీ మధుసూదన్ రావు గారిది అవడం వల్ల దానికి ఇండస్ట్రీ వైపు నుంచి కూడా ఒక వాల్యూ ఉండేది మధుసూదన్ రావు వల్ల.
అవును అవును యా, మేము వచ్చేసరికి ఆయన సిక్ అయిపోయారు.
సో పెద్దవాళ్ళు అయిపోయారు. అవును.
మేము మేము జాయిన్ అయ్యేటప్పుడు సిక్ అయిపోయారు. నేను, అజయ్, మేమందరం ఫ్రెండ్స్, బ్యాచ్మేట్స్.
ఓకే. హ్మ్.
సో మేము అప్పుడు అది కూడా సీరియస్గా ఏం తీసుకోలేదు.
హ్మ్.
First one and half hour dance class ఉంటుంది, one and half hour acting class ఉంటుంది.
హ్మ్.
యాక్టింగ్ క్లాస్లో ముందు రెండు రోజుల నుంచి ఫుల్ that Hyderabad వచ్చినాక ఇంత ఫ్రీగా మనకి ఎవడు అడిగేవాడు లేడు కదా.
హ్మ్.
పైగా అప్పుడు మనకి ఇక్కడ హ్యాపీగా అందరూ ఇంకా అందరూ ఫ్రీ కోర్టుగా సిగరెట్ తాగుతున్నారు, ఫ్రీ కోర్టుగా హ్యాపీగా మంత్ అవుతున్నారు. ఇంకా బాగుంది హైదరాబాద్ అయితే చాలా బాగుంది. ఏ వైజాగ్ అనుకోల్లా దూరంగా వెళ్ళిపోయి మళ్ళీ సిగరెట్ తాగినాక జామాకులు రాసుకొని జామాకులు తినేసి ఇంట్లో ఇన్ని బాధలు లేవు, ఫ్రీగా ఉన్నాం.
ఎక్కడో కైలాసగిరి వెళ్ళిపోయి.
అలా ఉండే టైంలో ఒక రెండు రోజులు ఫుల్ పార్టీ నడిచింది.
హ్మ్.
మాకేంటంటే మా evening six to nine school అయిపోయినాక స్కూల్ మీద మాకు మధు ఇన్స్టిట్యూట్.
okay. హ్మ్.
రెండు రోజులు ఫుల్గా అదే పనిలో ఉన్నాం. ఆ రోజు సడన్గా క్లాస్ పెట్టాల్సి వచ్చింది, వెళ్ళాల్సి వచ్చింది. అయ్యి బాబు ఎగ్గొట్టేద్దామంటే అవ్వలేదు, ఇంక అదే మొత్తంలో ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఇంకా చాట్ల శ్రీరాములు నాయుడు గారు ప్రిన్సిపల్, దానికి యాక్టింగ్ అంటే చాలా కష్టం అండి బాబు అని చెప్పి అనేవారు.
అవును. ఆ టైంలో. <clears throat>
ఇంకా ఆయన ఇమిటేట్ చేసేవాళ్ళము.
హ్మ్.
ఇప్పుడు మీ నీ టర్మ్ వచ్చేసరికి తాగుముచ్చు క్యారెక్టరు సిస్టర్కి నీకు జరిగిన ఇంప్రూవేషన్ చేయమన్నారు.
హ్మ్.
ఎలాగ తీసాను
ఆల్రెడీ ఆన్‌లో ఉన్నావుగా.
అని ఆయన అడిగారు, అసలు అచ్చం తాగినోళ్ళకి ఎంత బాగా చేసావు బాబు అన్నారు.
హ్మ్. <clears throat>
రెండు రోజులు ఇంత అయితే ఆటోమేటిక్గా అదే వస్తుంది. Thank you sir, మీకు బాగా నచ్చింది కదా, నాకు నచ్చింది. ఈ నీ క్యారెక్టర్ ఇచ్చేటప్పుడల్లా ముందు రెండు రోజుల ముందు మనం తాగాలి అంటే అనుకున్నాను. తర్వాత
<laughs> కానీ అంటే మ మీకు ఇంట్లో ఎవ్వరు నటనకి సంబంధించి గాని, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి గాని ఎవ్వరు లేరు కదా?
ఆహా, మహానటుడు మా నాన్నే.
హ్మ్. ఎలా?
ఇంకా ఆయన చేసే ప్రాక్టికల్ యాక్టింగ్ కన్నా ఈ పెద్ద యాక్టింగ్లు ఏం కావు, రెవెన్యూ బుర్ర కదా.
అవునులే.
ఇంకా అసలు మా అమ్మ దగ్గర మేనేజ్మెంటు, నా దగ్గర ఓ డ్రామా, మా అమ్మ దగ్గర ఓ డ్రామా, పబ్లిక్లో డ్రామా, ఇవన్నీ చూసి ఇది ఎలా మేనేజ్ చేసేస్తాడు, ఇంత బాగా యాక్ట్ చేస్తున్నాడు ఏంటి అని అనుకునేవాడిని.
హ్మ్. హ్మ్.
ఇంట్లోకి వచ్చి వేరేలాగా యాక్ట్ చేస్తారు.
హ్మ్. <clears throat>
నేను ఆయన అన్నప్పుడు ఒకటి వేరే చెప్తుంటాడు.
హ్మ్.
ఈ ఇంతకన్నా మంచి పెద్ద యాక్టర్ నాకు ఎవరు తారసపడలే.
ఓకే. నువ్వు ఫస్ట్ చూసిన మహానటుడు మీ నాన్నగారే అయితే.
మా నాన్నగారే.
హ్మ్. కానీ అసలు ఈ యాక్టింగు అన్నది నార్మల్‌గా దైవదత్తం అంటారు ఇవన్నీ.
అంతే సార్.
సంగీతం, నటన, చిత్రలేఖనం ఇవన్నీ కూడా దేవకళలు అంటారు వాటిని.
అవును అవును,
అవి అబ్బాలంటే ఎంతో కొంత ఆ పూర్వజన్మ సుకృతం అవి ఉండాలి.
అంతే అంతే,
దానికి తోడు ఇలాంటి ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు ఆహ్, కొంత అదృష్టం కలిసి రావాలి.
అవును,
నీకు అదృష్టం బాగా కలిసి వచ్చిందా? నీ ప్రతిభ బాగా కలిసి వచ్చిందా?
అదృష్టమే సార్.
అవునా?